మరి ఇదే సార్, మన హాస్పిటల్ రెవెన్యూ 737 ఉంది సార్.
ఇచ్చేస్తాం.
అది వివరాలు ఇంకా మళ్ళీ అడుగుతున్నాం.
లేదు లేదు సార్,
లాస్ట్ టైం పెట్టాం, సమాచారం లేదన్నారు మీరు.
రీషాప్లో చేసుకొని, అంటే కొంచెం వెరిఫై చేసుకొని రెడీ చేసి ఇప్పుడు ఇచ్చేస్తాను సార్, అంతేస్తాను.
అలా ఇస్తారా? ఆ పేర్లతో సహా ఇచ్చేస్తారు?
ఇచ్చేస్తాను.
ఓకే సార్. మళ్ళీ అడిగాం మళ్ళీ.
అంటే అప్పుడు కావలేదు సార్ సర్వే.
అది అప్పుడు కావాలని చెప్పి ఇచ్చారు సార్. చూడండి సార్. అంటే మేము అడిగింది కొన్ని, అంటే ఇప్పుడు అడుగుతుంది ఏంటంటే సార్, అసలు రెవెన్యూలో మొత్తం అంతా 737 మొత్తం టోటల్ వాల్యూ, అంటే టోటల్ అలాగే అందులో రెవెన్యూ అంతా అడుగుతున్నాం. అలాగే అందులో ఎంతమంది సాగులో ఉన్నారు? మీరు ఆల్రెడీ 400 ఎకరాలు సర్వే చేశారని తెలిసింది.
అవును,
అది ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పూర్తి వివరాలు కూడా కావాలన్నమాట పేర్లతో సహా.
అన్నీ వచ్చేస్తాయి.
అలాగే అంటే ఇండస్ట్రీ పెడతానన్నా సార్, ఏ ఇండస్ట్రీ అనేది మీ దగ్గర ఏమైనా ఉంది సార్ వివరాలు? అంటే పేపర్లో కలెక్టర్ గారు అది వచ్చినప్పుడు ఇక్కడ పరిశ్రమ వస్తుంది, 400 ఎకరాలు తీసుకున్నా అన్నారు. అలాంటిది ఏమన్నా మీకు ఇంటిమేషన్?
మొన్న కలెక్టర్ గారు అండ్ ఇండస్ట్రీ సెక్రటరీ గారు వచ్చారు సార్, యువరాజు గారు. వచ్చిన తర్వాత ముందు అది ఏపీఐఐసీ వాళ్ళు తీసుకుంటారు కదా.
ఇది 400 ఎకరాలు ఆల్రెడీ ఏపీఐఐసీ 300 ఎకరాలు ఉంది సార్.
ఉంది సార్, 292 ఎకరాలుగా ఉంది. అది చూస్తారు, ఇది కూడా చూడడం జరిగింది సార్.
ఇది కూడా
తర్వాత ఇండస్ట్రీస్ ఏం తెలియదు కానీ ముందు
ఏంటంటే అనుమతులతో ఏమన్నారు, రెవెన్యూ దావని ఫారెస్ట్ దావని రోడ్లు ఏది ఇస్తున్నారు, 40 అడుగులు రోడ్డు వేస్తే అనుమతులతో ఏమంటున్నారు తప్ప మాకు రెవెన్యూ ఒకసారి ఫారెస్ట్ ఒకసారి అది వాళ్ళు ఒకటే జస్ట్ మీకు చెప్పింది.
అవునవును, రోడ్డు అనేది మనం వేసింది కాదు సార్, అది రోడ్డు అనేది మనం
అది ఫారెస్ట్ వాళ్ళకి వచ్చినా అనుమతులతో ఏమంటున్నాం, మీకు వచ్చినా రోడ్లు అనుమతులతో ఏమంటున్నాం.
ఎగ్జాక్ట్లీ సార్,
ఆ రోడ్డు వేయడం వల్ల మాకు ఉపయోగం కదా, అందరికీ
ప్రజలకు ఉపయోగం ఉండాలి కానీ
యాజ్
ఎలమంచిలికి అందరికీ ఉపయోగం
రాజకీయాలకు
పర్ తహసీల్దార్ బౌండరీ కంటే సార్ అక్కడ 400 ఎకరాలు అనేది అప్పచెప్పడం అనేది మనకు తెలుసు.
అంతే అంతే.
అది కొండపోరం బోకు అనేది మాత్రం ఉంది కాబట్టి కొండపోరం బోకు తీసుకున్నాం సార్. అందులో కొందరు ఎంక్రోచర్స్ ఉన్నారు, వాళ్ళు ఎంజాయ్మెంట్ కూడా చేసుకొని లిస్ట్ తయారు చేశాం సార్.
అలాగే సార్.
ఇక్కడ మంచి అవకాశం ఏంటంటే గ్యాప్ ఏరియా అండి.
అంటే ఓన్లీ
వాళ్ళకి కావాలితే మాదంటారు, వీళ్ళకి కావాలితే మాదంటారు.
ఎవరికి అవసరం లేదు గ్యాప్ ఏరియా.
గ్యాప్ ఏరియా అదే వీళ్ళకి అవసరం ఉంటేనే గ్యాప్ ఏరియా, అది ఏ భూమి అయినా.
సార్ ఇంకోటి ఏంటంటే ల్యాండ్లో ఉన్న వాళ్ళు వేరండి, ల్యాండ్ గల వాళ్ళు వేరు.
ఓ పేరు.
కానీ దాంట్లో బినామీ పేర్లు ఎక్కువ యాడ్ చేశారు. అందులో అల్నాయుడు అరవై పాత్రుడు ముఖ్య పాత్ర పోషించారు. దానికి ఏదైనా సమస్య ఉంటే ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే అల్నాయుడు ఇంటికి సెటిల్మెంట్కి వెళ్ళమంటున్నారండి.
ఎవరన్నారు?
అతనే పెద్ద ఫ్రాడ్ అండి అల్నాయుడు.
ఎవరన్నారంటే
మరి అతని దగ్గర సెటిల్మెంట్కి వెళ్తే
మనది
తప్పు తప్పు, అలా
న్యాయం ఏం జరిగిద్దండి?
అవునండి ఒకసారి ఇప్పుడు మనం మాట్లాడేది
ఎప్పుడూ జరగదు.
లేదండి, మీరు మాట్లాడారండి అల్నాయుడు ఇంటికి వెళ్ళి మాట్లాడుకోమన్నారు.
ఏంటంటే కాదు కాదు చంటి చంటి
అల్నాయుడే ఫ్రాడు, అల్నాయుడు ఎలా న్యాయం చేస్తాడండి?
ఎటు చూడాలి?
ఒకసారి అలా ఉండు, ఒకసారి అలా ఉండు.
అది వీడియో అలాగే. Right sir, thank you sir. ఇచ్చేయండి సార్.
తీసేదా?
ఈరోజు మాకవరపాలెం తహసీల్దార్ గారిని కలవడం జరిగింది. దానికి ఉద్దేశం ఏంటంటే రాచపల్లి రెవెన్యూలో ఉన్న సర్వే నెంబర్ 737లో సంబంధించి మరి ఆర్టీ యాక్ట్లో కొన్ని వివరాలు కావాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు మాకవరపాలెం మండలంలో ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆధ్వర్యంలో రాచపల్లి రెవెన్యూ 737 సంబంధించి సుమారుగా 400 ఎకరాల దోపిడీకి స్కెచ్ వేసిన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అంటే సుమారుగా 100 కోట్ల రూపాయల దోపిడీకి ఈ మండలంలో ఉన్న ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు స్కెచ్ వేశారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఆ 400 ఎకరాల్లో మరి నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకుడికి 800 ఎకరాలు, అలాగే నియోజకవర్గ స్థాయి సంబంధించిన రెవెన్యూ అధికారికి 800 ఎకరాలు, ఈ మండలానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులకు 800 ఎకరాలు దోచుకుంటున్నారనేది త్వరలో వివరంగా పూర్తి స్థాయిలో మీ అందరూ కూడా తెలియపరుస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాచపల్లికి సంబంధించి రెవెన్యూలో సుమారుగా 1500 ఎకరాల భూమి ఉంది ఈ మందులో. ఇందులోనే ఇప్పటికే పరిశ్రమలు వస్తాయని చెప్పి మరి గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ పరిశ్రమలు వస్తాయని చెప్పి సుమారుగా 400 ఎకరాల్లో సాగుదారులు కూడా గుర్తించారు. ఇప్పటికే కూడా పర్టికులర్స్ అడిగారు, అవి కూడా ఇప్పుడే మనం తీసుకోవడం జరిగింది. అంటే పరిశ్రమలు వస్తాయంటున్నారు కానీ మరి ఏ పరిశ్రమ వస్తుందో చెప్పలేదు. ఏదైనప్పటికీ కూడా పరిశ్రమలు వస్తే మాకు మంచిది, ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతిదీ కూడా మంచి కార్యక్రమం, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కనుక రావడం మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ భూములకి సంబంధించి ఏదైతే 400 ఎకరాలు సాగుదారులు గుర్తించారో ఆ సాగుదారుని గుర్తించిన దానిపై మరి ఒక్క విషయం చెప్పాలి. ఈ భూములకు సంబంధించి స్థానికంగా ఈరోజు అధికార పార్టీలో ఉన్న బీజేపీకి సంబంధించిన ఒక లీడరు, మండలం మాకవరపాలెం మండలికి సంబంధించిన లీడరు మన కలెక్టర్ గారికి వస్తూ మాట చెప్పారు. ఏమన్నారంటే ఈ 737లో పూర్వం నుండి అనుభవిస్తున్న వాళ్ళ తాలూకు పేర్లు కనబట్టలేదు, కొత్తగా పేర్లు వచ్చాయని చెప్పి కలెక్టర్ గారికి స్పందనలు పెట్టడం కాకుండా నేరుగా డైరెక్ట్గా ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారి వీడియో చూద్దాం, ఎవరంటే మాట్లాడింది.
737 సర్వే నెంబర్లో గతంలో పూర్వం నుంచి అందులో అనుభవిస్తున్న వాళ్ళ పేర్లు.
అంటే స్వయాన ఒక అధికార పార్టీలో ఉన్న బీజేపీ లీడరే ఈ మండలంలో. ఇక్కడ సర్వేర్లు వీఆర్ఓలు కుమ్మక్కై ఇక్కడ ఎవరైతే పూర్వం నుంచి ఉన్నారో వాళ్ళు లేకుండా కొత్త పేర్లు యాడ్ చేశారని చెప్పి స్వయంగా ఆయన కూడా చెప్తున్నారు. అంటే ఏ విధంగా దోపిడీ అంటే మేము చెప్తే అది ఆరోపించినట్టు వైఎస్ఆర్ పార్టీ ఆరోపిస్తుందని చెప్పి, మరి పార్టీ అధికార పార్టీలో ఉన్న లీడరే బీజేపీ లీడర్ ఆరోపిస్తున్నారంటే ఎంత దోపిడీ జరిగిందో ఈ 400 ఎకరాల్లో ఒక్కసారి మీ అందరు గుర్తించాలి. అందుకనే మరి గౌరవ ఎంఆర్ఓ గారిని అడిగాం, వివరాలన్నీ కూడా ఇప్పుడే ఇచ్చారు. దాంతోపాటు ఇంకా చాలా అడిగాం, అవన్నీ కూడా ఆర్టీ యాక్ట్లో మరి వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ ఏదైతే 400 ఎకరాలు ఉందో ఈ 400 ఎకరాలు కూడా ఒక సచివాలయ